ఇవన్నీ నేను చెప్పినటివన్నీ వాస్తవాలు అయినప్పుడు టీటీడీ బోర్డులో కూడా ఇదే బీజేపీ పార్టీకి సంబంధించిన సీనియర్ మంత్రులకు సంబంధించిన రిప్రజెంటేటివ్స్ కూడా బోర్డులో సభ్యులుగా ఉన్నప్పుడు
భారతీయ జనతా పార్టీ పెద్దలు సూచించిన వాళ్ళు చాలామంది బోర్డు మెంబర్స్గా ఉన్నారు. సో గీ ఎక్కడ కొంటున్నారు, ఎక్కడి నుంచి వస్తుంది, అడల్ట్రేషన్ జరుగుతుందా లేదని భారతీయ జనతా పార్టీ సిఫారసు చేసిన వాళ్ళకి తెలియదా అనేది ఆయన క్వశ్చన్ రేజ్ రేజ్ చేస్తున్నారు. నిజమే కదా, బోర్డులో అన్ని పార్టీల వాళ్ళు, అన్ని రాష్ట్రాల వాళ్ళు కూడా ఉన్నారు కదా.
ఆయన స్థాయి మాజీ ముఖ్యమంత్రి గారు ఆయన వాళ్ళ పేర్లు ప్రస్తావించడానికి మొహమాటం అయినట్టుంది, అంటే మనం ప్రస్తావించవచ్చు. టీటీడీ బోర్డు మెంబర్లో పని విభజన ఉంటుంది. దీంట్లో పర్చేసింగ్ కమిటీ అని ఒకటి ఉంటుంది. పర్చేసింగ్ కమిటీ అంటే నెయ్యి ఇవన్నీ, దీనికి కొంచెం డిమాండ్ ఎక్కువ, ఎందుకంటే మేజర్ బడ్జెట్ ఇంజనీరింగ్ తప్ప ఇదే ఉంటుంది. ఈ ఈ పర్చేసింగ్ కమిటీలో ఉన్న మహానుభావుల పేర్లు చెప్పిన వైద్యనాథన్ గారు నాలుగు సార్లు వరుసగా బోర్డు మెంబరు, కేంద్ర హోంశాఖ మంత్రి సిఫారసు చేసిన వైద్యనాథన్ గారు ఉన్నారు.
నిర్మలా సీతారామన్ గారా సిఫారసు చేసింది? హోంమంత్రి
వైద్యనా సంథింగ్ బీజేపీ టాప్ పర్సన్స్ ఆయన నాలుగు సార్లు తెలుగుదేశం, వైసీపీ అన్ని గవర్నమెంట్ ఉన్నారు.
కంటిన్యూస్గా ఉన్నారు. అవును.
ఇంకా గొప్ప వ్యక్తులు ఇద్దరు పేర్లు చెప్తాను. షాకింగ్ న్యూస్ ఏంటంటే వేమిరెడ్డి ప్రశాంతి గారు, ఇప్పుడు వైసీపీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే, ఈ రాష్ట్ర కేబినెట్ లో ఉన్నటువంటి ఐఎన్ మినిస్టర్ పార్థసారథి గారు, వీళ్ళిద్దరు కూడా పర్చేసింగ్ కమిటీలో ఉన్నారు.
ఓ ఓకే ఓకే ఓకే
ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళిద్దరు చెప్పాలి, ఆ రోజు నిజమే జగన్మోహన్ రెడ్డి కాలంలో మేమంతా ఇదే పర్చేసింగ్ చేసామని చెప్తారా, లేదా లేదు తప్పు బాగా చేసామని చెప్తారా? ఇప్పుడు ఆ పర్చేసింగ్ కమిటీ బాధ్యత కదా, బోర్డు మెంబర్లు అందరూ పర్చేసింగ్ కమిటీలో ఉన్న ఈ బోర్డు మెంబర్లకి ఇవన్నీ మానిటరింగ్ చేస్తారు కదా ప్రతి పాయింట్ ని.
అంతే కదా.
ఈ ప్రొసీజరు, ఈ ప్రాసెస్ అనేది వాళ్ళకి తెలియదా? కనుక్కోమని, తెలియకపోతే తెలియకపోతే కనుక్కోమని చెప్పండి. కనుక్కొని తప్పు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈ మాదిరిగా దుష్ప్రచారం చేసి ఉంటే చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి మీద అక్షింతలు చల్లే, అక్షింతలు వేసే ధైర్యం ఈ బీజేపీ పార్టీకి ఉందని నేను అడుగుతా ఉన్నాను. నిజంగానే వాళ్ళలో చిత్తశుద్ధి ఉంటే, నిజంగానే వాళ్ళ హిందువుల రిప్రజెంటేటివ్ కింద వాళ్ళు నిజంగానే సిన్సియర్గా, నిజంగా వాళ్ళు మనుషులు అయితే, సిన్సియర్ మనుషులు అయితే ఇంత దుర్మార్గం చేయడం ధర్మమేనా చంద్రబాబు అని చెప్పి చంద్రబాబు నాయుడును గట్టి కడగాలి.